భారీ అంచనాల నడుమ విడుదలై బాక్సాఫీస్ వద్ద భారీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన Salaar సినిమా గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ సినిమాని ఒకసారి చూసిన చాలా మంది జనాలు మళ్ళీ మళ్ళీ చూడడానికి ఇష్టపడుతున్నారు. ఇక ఈ సినిమాలోని పాత్రలన్నిటినీ చాలా చక్కగా చూపించారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఇక ఈ సినిమాలో ప్రభాస్, శృతి హాసన్, పృథ్వీరాజ్ వంటి వారితో పాటు మరో నటికి కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఆమె ఎవరో కాదు, విశాల్ వదిన నటి Sriya Reddy. ఈమె Salaar సినిమాలో రాధారామ అనే పాత్ర పోషించింది. ఇక ఈ సినిమాలో లేడీ విలన్ గా చేసిన Sriya Reddy రాధారామ పాత్ర తనకి మంచి గుర్తింపు తెచ్చిందని ఒక ఇంటర్వ్యూలో పాల్గొని చెప్పింది. అంతేకాదు, ఈ పాత్ర పోషించడం వల్ల నాకు కొన్ని ఇబ్బందులు కూడా వచ్చాయి. ఈ సినిమా కారణంగా నేను హాస్పిటల్ పాలయ్యానని చెప్పుకొచ్చింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే, రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో Sriya Reddy మాట్లాడుతూ, నేను Salaar సినిమాలో పోషించిన పాత్ర కోసం పెద్ద పెద్ద చెవి కమ్మలు పెట్టుకోవాల్సి వచ్చింది. అలా పెట్టుకున్న క్రమంలో నా చెవులు మొత్తం చీరుకుపోయాయి. దాంతో సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యాక హాస్పిటల్ కి వెళ్లి సర్జరీ కూడా చేయించుకోవాల్సి వచ్చింది. అయితే ఈ సినిమాలో ప్రశాంత్ నీల్ అందరినీ డార్క్ కలర్ లో చూపించారు. అంతేకాదు, వేసుకునే బట్టలు కూడా డార్క్ కలర్స్ లోనే ఉన్నాయి. అలా ఆలివ్ గ్రీన్, బ్లాక్, గ్రే వంటి కలర్స్ మాత్రమే ఉపయోగించారు. అయితే ఆ సమయంలో నాకు కూడా అలాంటి కలర్ శారీనే ఇచ్చారు. కానీ నేను కుదరదని ఎల్లో కలర్ శారీని కట్టుకున్నాను. అయితే డైరెక్టర్ వద్దని వాదించారు. ఇక ఆ డైరెక్టర్ ఎంత చెప్పినా వినకుండా నేను మాత్రం ఎల్లో కలర్ శారీనే కట్టుకున్నాను అంటూ Sriya Reddy చెప్పుకొచ్చింది. ఇక Sriya Reddy పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాలో కూడా ఒక కీలక పాత్రలో చేస్తుందట. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.